సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుందని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం తాడికొండ పంచాయతీ పరిధిలో గిరిశేఖర గ్రామాలకు రహదారులు నిర్మించేందుకు ఆమె శంకుస్థాపన చేశారు. అంతకుముందు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మారుమూల గిరిశిఖర గ్రామాలకు రహదారులు నిర్మించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం తాడికొండ పంచాయతీ పరిధి ఎగువ తాడికొండ నుండి చాపరాయి జంగిడి భద్ర వరకు బీటీ రహదారి పనులను ఆమె శంకుస్థాపన చేశారు. ముందుగా మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. సీతారామరాజు గిరిజనులకు చేసిన మంచి పనులు గుర్తు చేస్తూ రహదారి పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎగువ తాడికొండ నుండి చాపరాయి జంగిడి భద్ర వరకు రోడ్డు పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. రహదారి లేక ఆయా గ్రామాల ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, గత ప్రభుత్వంలో ప్రజా ప్రతినిధులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రారంభించలేదని విమర్శించారు. ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఈ పనులు ప్రారంభించడం జరిగిందని, దాదాపు 3 కిలోమీటర్ల పొడవున్న బీటీ రోడ్డు వేయటం జరుగుతుందన్నారు. గిరిజనులు ఇబ్బంది పడకుండా ప్రతి గ్రామానికి రహదారి పనులు త్వరగా పూర్తి చేస్తానన్నారు. గిరిజన ప్రాంతంలో గిరిజనులకు ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి వచ్చిన వెంటనే సమస్య నెరవేరుస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.